వాలంటీర్స్ ఇప్పుడు ఇంటికి వస్తు వస్తలేరు కదా, ఇప్పుడు
రాలేదు. ఇప్పుడు ఈ నెలలో రాలేదు.
ఎందుకు?
మరి ఇవ్వలేదు, అక్కడికి వెళ్ళండి అనుకుని అనేస్తున్నారు.
ఆ, మరి మీకు చేతన అవుతుందా వెళ్ళి తెచ్చుకోవడానికి?
మరి వెళ్తే ఇస్తే తెస్తాం, లేకపోతే లేదు. మరి అంతే కదా.
ఉమ్, ఎప్పుడు ఇంటికి వచ్చి ఇచ్చింది బాగా మంచిగా అనిపిస్తుందా అనిపిస్తుందా అనిపించిందా మీకు?
ఆ, మంచిది.
అనిపించింది.
ఆ,
ఉమ్, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు రావాలని కోరుకుంటున్నావు?
ఆ. మరి జగనే రావాలి బాగు.
ఉమ్, జగనే రావాలి.
ఆ, ఆ.
ఎందుకని?
ఎందుకంటే మరి రైతులు భరించాం, మనం రైతులమేని.
ఉమ్,
ఆ, మరి ఈ అవి దొరుకుతున్నాయి, మరి ఎందుకు తిన్నిది లేదు అనాలా? ఏమి ఎవరు ఇస్తే వాళ్ళ మాటే కదా, వాళ్ళకే వెయ్యాల.
ఉమ్. chandrababu chandrababu వద్దా?
మరి ఆయనకి మరి జగన్ ఇస్తున్నాడంటే జగన్కే వెయ్యాల ఓటు.
ఉమ్. chandrababu వద్దంటావా?
మరి ఆయనకి బాబు.
ఉమ్. ఓకే.
అనేది నాయన ఆవులు లేరు, కొడుకులు కూతురు లేరు, మొగుడు చనిపోయాడు. తెల్లతోడికి పింఛను వచ్చేది ఇంటి దగ్గరికి, కళ్ళు కనబడవు ఏటి లేదు. ఒక ఇంట్లో ఉన్నాను. ఏటి చేస్తా, మీ ధర్మం మా కర్మ. దేవుడు నాకు తెచ్చిచ్చాడు పింఛని గించిని, మా కాళ్ళ దగ్గరికి తెచ్చాడు. మా మేనకు బతికితాము, ముండోడుము, పిల్ల ఉన్నదా జల ఉన్నదా అవుడు ఉన్నారా, మా మేనకు బతికితాము. తెల్లతోడుకు ఆరు గంటలకు పింఛను తెచ్చిచ్చాడు జాగన. మా మెల్లకి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
ఉమ్. చెప్పండి విధానా.
అన్ని జగన్ మీదవే ఓట్లు.
ఆ.
మాకి బాగా కష్టాలు పెడతాడు.
ఉమ్.
ఇప్పుడు బియ్యం ఫ్రీగా పెడతాడు, అన్ని వాడు గెలిచి నుంచి ఫ్రీగా పె- పెడతాడు.
ఉమ్.
పిల్లలకి కానీ అన్ని కానీ అన్ని పెడతాడు వాడు. వాడి వల్ల ఏం తప్పు లేదు మాకు.
ఉమ్. ఉమ్.
మాకు ఇప్పుడు వచ్చే జీతాలు కూడా ఇప్పుడు ఈ రెండింటికి పాడు చేస్తున్నాడు వాడు chandrababu నాయుడు.
ఉమ్. ఎవరు? ఉమ్.
మరి అలా చెప్పు.
దానివల్ల మాకి బాగా వచ్చేది కాబట్టి మళ్ళీ ఈ పాత వాడికే వేస్తాం, ఈ వాడికి జగంకి.
జగన్. ఉమ్. జగన్కి ఇస్తారంటారా?
ఓకే కదా.
ఆ.
ఉమ్.
సో ఇప్పుడు ఎంత ఎంత కష్టమైన వాడికి వెళ్ళి తీసుకుంటారా పింఛన్ మరి మీరు?
ఇవి ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళి ఇప్పుడు మేము తీసుకోవాలంటే ఎంత బాధ మాకి.
మరి తప్పదు కదా.
ఉమ్.
మాకు నిన్న ఫస్ట్కే వచ్చేయాల డబ్బు ఇంట ఇంట.
ఉమ్. ఉమ్.
ఈ ఉన్నట్లు తీసేసినారు.
మనకు మొన్ననే ఇచ్చేస్తే ఈ పాటుగా
ఉమ్.
ఈ పాటికి మేము అలా వద్దు కదా.
ఆరు
ఇప్పుడు
ఉమ్.
గంటలకైనా ఇంటి దగ్గర
నాలుగు గంటలకి వెళ్ళవలసిన పని మాకెందుకు?
ఉమ్.
ఆ తెల్లవారక ముందే ఇంటి దగ్గర తెచ్చేవాళ్ళు. అప్పుడు
ఎంత మాకు ఈ బుర్రపాడైపోయింది మాకి.
ఉమ్.
వాలంటీర్ తీసాడు కదా.
ఉన్నట్టుకు తీసేసినాడు.
ఉమ్.
ఉన్నట్లు ఇది ఇంటి వాడే వరుసతోటి ఇక్కడ ఒక ఎనిమిది మంది ఉన్నారు కదా.
ఉమ్. ఉమ్.
ఉన్నట్టుకు వాడి బతుకు పాడైపోయింది కదా.
ఉమ్.
మరి వాడు అంత బతుకు పెట్టగలడా?
ఉమ్.
అందుకని వాడికి క్యాన్సర్లే, వీడికే పెడతాం మేము జగంకే.
ఉమ్. ఉమ్. జగన్కే. ఉమ్.
ఇప్పుడు చూసుకోండి.
Please subscribe dot news.